Hi hello friends, welcome to back our channel. ఈరోజు మన కిచెన్లో బాగా యూజ్ అయ్యే కొన్ని tips చూపిస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1, వాటర్ బాటిల్స్ మనము రెగ్యులర్గా స్కూల్కి పిల్లలకు పంపిస్తాం కదా, లోపల పెట్టి క్లీన్ చేయడానికి కాదు కదా. అందుకే మీరు ఈ విధంగా ఫ్రూట్స్ వెజిటబుల్స్ తెచ్చినప్పుడు ఈ విధంగా వస్తుంది కదా, ఇది వేస్ట్ అని మనము పడేస్తామండి. పడేసే బదులు ఏదైనా స్పూన్కి నీట్గా ఈ విధంగా వేసి ఒక రబ్బర్ బ్యాండు టైట్గా వేయండి. ఈ విధంగా చేయడం వలన మీరు బాటిల్ లోపల నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, టైట్గా నేను చుట్టి రబ్బర్ బ్యాండ్ అనేది వేసానండి. water bottle లోపలకు కొంచెం లిక్విడ్ వేసుకోండి. రెండు బాటిల్స్ లోపలకు మనం రెడీ చేసాం కదా, నీట్గా ఈ విధంగా రుద్ది కడగవచ్చండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. వాటర్ బాటిల్స్ నేను నీట్గా వాష్ చేసుకుని చూపిస్తున్నానండి మీకు. బాటిల్స్ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో అండి. ఇప్పుడు కొద్దిసేపు వదిలేద్దామండి. టిప్ నెంబర్ 2, చపాతీ చేసిన తక్షణము ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేశానండి. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే మిక్సీ జారు బ్లేడ్స్ కింద బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, మనము ఎంత క్లీన్ చేసినా మీరు ఈ విధంగా బోర్ల పెట్టి కొద్దిసేపు వదిలేయండి, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి mixie jar. Tip number 3, మనము రెగ్యులర్గా చపాతీ చేసేటప్పుడు ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, నేను గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేశానండి. ప్యాన్ వేడిగా ఉందండి. జీలకర్ర, మిరియాలు, మెంతులు మనము బాక్స్లో పెట్టి మెత్తగా అయి ఉంటాయి కదా, ఈ విధంగా కొద్దిసేపు వేసి పెట్టండి. తర్వాత బాక్స్లో స్టోర్ చేసి పెట్టండి. ఎన్ని రోజులైనా కూడా మెత్తగా కావండి. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, మనము పుల్కాలు చేసేటప్పుడు సామాన్యంగా మనం ఏం చేస్తాము చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చి ప్యాను పక్కన పెడతాం కదా, నిప్పు పైన కాలుస్తామండి. మనము రెగ్యులర్గా పుల్కాలు ఈ విధంగా చేస్తాం కదా, అయితే ఒక్కోసారి మనకు టైం అనేది ఉండదండి. ఈ విధంగా ప్యాన్ పక్కన పెట్టి తర్వాత చేయాలి అంటే కాదు కదా, టైం లేదు అన్నప్పుడు నేను మీకు ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. నేను ఇక్కడ ఒక సైడు ప్యాన్ పెట్టానండి. మామూలుగా చపాతీ పుల్కా చేస్తాము కదా, ఆ విధంగా రెండు వైపులా కాల్చుకుంటున్నానండి. ఇంకొక సైడు ఈ హోల్స్ ఉండే బౌలు అందరి ఇళ్లలో ఉంటుంది కదా, ఇది పెట్టి ఒక సైడు ప్యాన్ పైన కాలుస్తున్నానండి. ఇంకొక సైడు ఈ విధంగా చేస్తే తొందరగా తొందరగా అవుతుందండి. అందరి ఇళ్లలో పుల్కా స్టాండ్ ఉండదు కదా, వాళ్ళు ఈ విధంగా కావాలంటే ట్రై చేయండి. టైం లేనప్పుడు తొందరగా అవుతుందండి. తరువాత మీరు చపాతీలు కానీ పుల్కాలు కానీ చేసిన తక్షణం హాట్ బాక్స్లో వేయకూడదండి. ఈ విధంగా స్పూన్ ఉంటుంది కదా, దానిపైన చపాతీ వేడి తక్కువ అయ్యే వరకు నేను ఈ విధంగా వేసి పెడుతున్నానండి. అప్పుడు కొంచెం చపాతీ నీళ్ళు ఊరినట్టు మెత్తగా అవుతుంది కదా, ఆ విధంగా కాదండి.
కొద్దిసేపు వదిలేయండి చాలు, ఎక్కువసేపు వద్దండి. కొద్దిసేపు వదిలేసిన తర్వాత మీరు రెగ్యులర్గా ఏ విధంగా హాట్ బాక్స్లో వేసి పెడతారో సేమ్ అదే విధంగా హాట్ బాక్స్లో వేసి పెట్టండి. కింద చపాతీ ఏమీ వేస్ట్ కాదండి, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.